కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాగ్దానములు విని దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ పురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఆమెన్, హల్లెలూయా. అపోస్తలుడైన పేతురు గారు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందినవారై విధేయులగుటకు క్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును, అనగా ఏర్పరచబడిన వారికి, దేవుని పిల్లలకును, పరిశుద్ధులకును, సంఘస్థులకును, విశ్వాసులకును వ్రాసిన పత్రిక. స్త్రీ యొక్క బాహ్యమైన సౌందర్యం కంటే, అనగా అలంకరణ కంటే ముఖ్యముగా అంతరంగమందు హృదయాలంకరణ ప్రాముఖ్యమైనది అని స్త్రీల విషయంలో పేతురు గారు తెలియజేస్తున్నారు. స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉండుట సాధువైనటియు మరియు మృదువైనటియు మీ హృదయము యొక్క అంతరంగ స్వభావము కలిగి ఉండాలి అని పేతురు గారు తెలియజేస్తున్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, బాహ్యంగా కనిపించే అలంకారములు అన్నీ వ్యర్థములు అని వాక్యము ద్వారా తెలియజేస్తున్నారు. దేవుని పిల్లలైన వారు బాహ్య సంబంధమైన అలంకరణ కొరకు ప్రాముఖ్యత ఇవ్వకూడదు. ఎందుచేతననగా అవి లోకానుసారమైనవి. దేవుని ఎరిగి విశ్వసించి ఆయన చిత్తానుసారంగా జీవించేవారు వీటికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకూడదు. దేవుడు మనకు అనుగ్రహించినవి ధరించవచ్చును, కానీ అధికమైన అలంకరణ జోలికి పోవద్దు. అదే ఒక వ్యసనముగా అలవాటు చేసుకోవద్దు. దేవుని ఎరిగిన పిల్లలు విశ్వసించి దేవుని వాక్యము చొప్పున నడుచుకునేవారు పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకునిరి. అనగా దేవుని అడుగుజాడలలో నడిచే స్త్రీలు తమ సొంత పురుషులకు, అనగా తమ భర్తకు విధేయత కలిగి ఎదురు మాట్లాడకుండా అణుకువ కలిగి లోబడి ఉండుట క్రైస్తవ సహోదరి యొక్క ముఖ్య లక్షణం. ఎప్పుడు చూసినా కొట్లాటలు, అల్లర్లు, గొడవలు, భర్తకు ఎదురు చెప్పడం, ఇంటిలో ఒక గయ్యాళిలా జీవించడం అనేది దేవుని నమ్ముకున్న స్త్రీలకు తగదు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని వాక్యానుసారంగా హృదయాలంకరణ కలిగి జీవించి దేవుని యొక్క మెండైన దీవెన ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ యొక్క చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకము తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా స్త్రీలు బాహ్య సౌందర్యము కంటే అంతరంగ సౌందర్యము ముఖ్యమైనది అని వాక్యం ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. గాయపడిన వారిని స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యంగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరే పర్యంతము రాకపోకల్లో మీ కృప దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవనస్తులు తల్లిదండ్రులకు విధేయులై మీ యొక్క వాక్యానుసారంగా క్రమశిక్షణ కలిగి జీవించే కృప దయచేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి.
నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.